నమస్తే అండి. మద్యం కేసుకు సంబంధించి చాలా కాలం నుంచి సిట్ విచారణ కొనసాగిస్తుంది. ఇప్పటికీ కూడా విచారణ కొనసాగిస్తున్నారు. కానీ కొందరినైతే జైల్లో ఉంచారు. ఆ జైల్లో ఉంచినటువంటి వారిపైన కూడా తగినటువంటి దానికి సంబంధించినటువంటి మద్యానికి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించలేకపోయారు, ఆధారాలు నిరూపించుకోలేకపోయారు. అట్లాగే ఆధారాలు సేకరించడంలో విఫలం చెందే చెందారని చెప్పవచ్చు సిట్. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అయితే రాజకీయంగా టార్గెట్ చేస్తూ సెంట్రలైజేషన్ చేస్తూ లక్ష కోట్లు కుంభకోణం అంటూ లేకపోతే ఇట్లాగా ప్రచారం చేసినటువంటి పరిస్థితి, ముప్పై వేల కోట్లని ఇట్లాగా. అయితే ఆధారాలు నిరూపించడంలో సేకరించడంలో కూడా ఎక్కడ కూడా ఆధారాలు నిరూపించుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇదంతా పక్కన పెడితే అరెస్ట్ కాబడినటువంటి వాళ్ళు, ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి వాళ్ళనైనా వాళ్ళపైన ఉన్నటువంటి కేసులపైన కూడా ఈ మద్యంకి సంబంధించి జైల్లో ఉంచారు. దానిలో కూడా ఆధారాలు నిరూపించుకోలేనటువంటి పరిస్థితి. మిథున్ రెడ్డి గారు ఉన్నారు, అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు తనని. కానీ కస్టడీలోకి తీసుకొని విచారించడం లేదు, ఆధారాలు లేక. మొదటి నుంచి కూడా తెలుగుదేశం దాని అనుకూల మీడియా, పత్రిక మీడియాలు ఇట్లాంటివన్నీ కూడా మూడు వే మూడు వేల కోట్లని రకరకాల కథనాలు, నాలుగు వేల కోట్లని మద్యం స్కామ్ అంటూ కుంభకోణం అంటూ ఇట్లాగా రాసుకునేటటువంటి పరిస్థితి వచ్చేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. చిట్ట చివరికి హైదరాబాద్ అవుట్సోర్స్లో అవుట్స్కట్స్లో పదకొండు కోట్లు దొరికాయి అంటూ అన్నారు. చివరికి దాన్ని కూడా దానిపైన ఆధారాలు నిరూపించుకోలేనటువంటి పరిస్థితి, అది కూడా తుస్మనేటటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లు వేశారు. వాస్తవంగానైతే అరెస్ట్ చేసినటువంటి వారికి బెయిల్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏసీబీ కోర్టు కూడా ఏసీబీ కోర్టు కూడా కొట్టేసింది. ఏ హాస్పిటల్లో కొట్టిందో కానీ తెలియదు, కానీ రెండు ఛార్జ్ షీట్లు వేశారు. జైల్లో ఉంచాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండదు వారిని. కానీ ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి రాజకేష్ రెడ్డి తను మద్యంకు సంబంధించి పదమూడు కోట్లు తన వ్యాపారాలకు వాడుకున్నారని నెపంతో తన ఆస్తులు జప్తు చేశారు పదమూడు కోట్లకు సంబంధించి. అయితే తను వ్యాపారవేత్త, అనేక అటు ఏ ఏ అమౌంట్లు ఎటు నుంచి అటు వాడుకున్నారు అన్నటువంటిది తను వ్యాపారం చేస్తున్నటువంటిది కాబట్టి ఆ విధంగా. కానీ మూడు వేల కోట్లని నాలుగు వేల కోట్లని తీరా చూస్తే పదకొండు కోట్లు అన్నారు. పదకొండు కోట్లు కూడా దానిపైన సరైనటువంటి ఆధారాలు నిరూపించుకోలేకపోయారు. ఇప్పుడేమొచ్చి ఆ డ్రామాలన్నీ అయిపోయాయి. ఇప్పుడేమో పదమూడు కోట్ల ఆస్తులు జప్తు అనేటటువంటి పరిస్థితి. ఆయన వాడుకున్నాడు వ్యాపారానికి అట్లాగా ఇట్లాంటి విధంగా నెపంతో ఆస్తులు పదమూడు కోట్లు జప్తు చేస్తూ ఇంకా దీనిపైన నిరూపించుకోలేనటువంటి పరిస్థితి. ఇంకా విచారణ విచారణ అంటున్నారు. అయితే జైల్లో ఉంచినటువంటి వారిని కస్టడీలోకి తీసుకొని విచారించడానికి తగినటువంటి ఆధారం లేక అలాగే ఉంచుతున్నారు. వాటికి బెయిల్ వచ్చే పరిస్థితి అయినప్పటికీ కూడా లేదు. లక్ష కోట్లు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కుంభకోణం జరిగిందని అన్నారు. మూడు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు అన్నారు. చివరికి పదకొండు కోట్లు తుష్మనిపోయింది. ఇప్పుడు పదమూడు కోట్లు డ్రామాతో ఆస్తులు జప్తు అనేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఇంకా విచారణ ఇలాగనే జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.